హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను, మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా ప్యూర్ ఒరిజినల్ కలకత్తా చున్నీలండి. సో దగ్గరగా చూపెట్టరా, ఐటమ్ చాలా బాగుంటుంది మేడం. అసలు ఇదైతే వెరీ కాస్ట్లీ ఇది మేడం, చాలా ఎక్స్పెన్సివ్ది. సూపర్ ఐటమ్, మొత్తం అంతా కూడా వర్కేనండి మొత్తం. అసలు అబ్బా ఎంత బాగుందండి పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది.
సింగిల్ టైప్ పళ్ళు
సిక్స్ ఫిఫ్టీ మేడం, ఆరు యాభై.
ఇదైతే కనబడదు.
షిప్పింగ్ ఎగస్ట్రా, సింగిల్ తీసుకుంటే, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
అది మూడు వేల ఐదు వందలు ఇస్తా.
నెక్స్ట్ ఇచ్చోండి సిక్స్ ఫిఫ్టీ, హ్యాండ్ పెయింట్ వేసి భాగల్పూరి, ఇది భాగల్పూరి టస్సర్ మీద హ్యాండ్ పెయింట్ వేసి దాని మీద పిఠాయి జరీ తీగిచ్చారండి. ఫ్రంట్ బ్యాక్, ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా అలాగే వచ్చింది. ఆరు యాభై. ఒక్కసారి ఇది చూడండి, టిష్యూ మీద హ్యాండ్ పెయింట్ చేసి దగ్గరగా చూపించుకోవాలి.
మేడం గారు, మేడం గారు, అవి తీయక, అవన్నీ డ్యామేజ్.
హ్యాండ్ పెయింట్ వేసి not work and bullion work అండి. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై.
ఇటు రండి
నెక్స్ట్ అండి, ఫ్లవర్ కొద్దిగా చేంజ్ అయింది, మొత్తం సేమ్ ఒకటే, జస్ట్ ఫ్లవర్ డిజైన్ మాత్రమే చేంజ్ అయింది. క్లియర్గా పెట్టండి. ఇది చూడండి, భాగల్పూరి టస్సర్ మీద హ్యాండ్ పెయింట్ వేసి జరీ తీగిచ్చారు.
మేడం. ఆ మేడం పిల్లరా?
ఫ్రంట్ బ్యాక్ సూపర్ ఉందండి. అసలు ఆ కెవ్వు కేక్ ఉంది, ఆ పీస్ మాత్రం మామూలు లేదు. అండ్ చాలా చాలా బాగుందండి, సూపర్ ఐటమ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి, ఐదు వందల యాభై రూపాయలు.
అది త్రీ ఫైవ్.
మొత్తం పీకాక్ అంతా not work వచ్చింది.
హైట్ చూడు,
సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎగస్ట్రా, రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
అది పన్నెండు వందలు.
రెండు పైన ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్.
డ్యామేజ్ వస్తుంది అక్కడ.
ఇచ్చోండి, చాలా మంచి పీస్ అండి, చాలా మంచి పీస్. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదైతే టాప్ లాగా కుట్టించుకోవచ్చు మేడం. టాప్ టాప్ మెటీరియల్ అండి, చాలా బాగుంది.
గులాబీ కలరు.
అసలు ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది. Cost six fifty. Next అండి, ఇది కూడా చూడండి, six fifty highlight piece madam. మొత్తం బులియన్ వర్క్ వస్తుంది, kantha work, not work. So Calcutta original pieces అండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో అండి. మంచి టస్సర్ మీద పిఠాయి జరీ తీగిచ్చారు. ఆరు యాభై, సిక్స్ ఫిఫ్టీ. ఇక్కడ నుంచి మీరు ఏది తీసుకున్నా ఫైవ్ ఫిఫ్టీ రూపీసే, ఐదు వందల యాభై రూపాయలు, five fifty, five fifty rupees. Next madam ఇది చూడండి, అసలు చాలా బాగుంది పీస్ అంతా కూడా. మొత్తం కాంతా వర్క్ ఇచ్చి not bullion work ఇచ్చారు మొత్తం అండి. టస్సర్లు, చందేరీలు, బాగల్పూరీలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. టాప్ లాగా కూడా మల్టిపుల్ గా యూస్ చేసుకోవచ్చండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో మీకు ఏ ఏది నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఆహా ఇది చూడండి అండి, అద్భుతం అసలు, చాలా బాగుంది. మొత్తం కాంతా వర్క్, సో సూపర్ ఉంది మేడం. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ, రెండు తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్. ఛాలెంజ్ చేస్తున్నానండి ప్రైస్ మాత్రం నేనైతే. అసలు ఇది చూడండి కొత్త కలెక్షన్ మేడం, వావ్. ఇది ఆరు వందల యాభై రూపాయలండి, సిక్స్ ఫిఫ్టీ. ఇది ఈ పీస్ మటుకు చాలా హైలైట్ వచ్చిద్దండి. ఎంత బాగుందో పీస్ మాత్రం, ప్యూర్ చందేరి. ఇదంతా కూడా కుట్టిందేనండి, మగ్గంకి పెట్టి కుడతారు మొత్తం. మౌని సిక్స్ ఫిఫ్టీ రా. చాలా బాగా వచ్చింది చూడండి పీసు, హైలైట్ మేడం. ఇది చూడండి five fifty rupees, cut work, four side cut work వచ్చింది. చున్నీలు తీసుకొని ఉంచుకోండి, నచ్చినాయి చక్కగా అంతటికి అవే మ్యాచింగులు దొరుకుతాయి, మీరు ఎప్పటికైనా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా అలా దాచిపెట్టుకోండి. మల్టిపుల్గా ఏదైనా ప్లెయిన్స్ తీసుకొని ప్లెయిన్ టాప్ ఖాదీస్ కానీ మంగళగిరి కానీ వేటి మీదకైనా క్లాస్ లుక్ వస్తుందండి, చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఎక్స్పెషల్గా పిల్లలు ఉన్న వాళ్ళు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు తీసుకోండి. కాలేజీ గోయింగ్ స్టూడెంట్స్ అసలు పిచ్చ క్రేజీ ఐటమ్, చాలా బాగుంటుందండి. చున్నీలు మంచి మంచి ఫాలింగ్ మెటీరియల్స్తో వచ్చింది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంది. ఇది భాగల్పూరి టస్సర్ మీద డిజైన్ అండి, ఎంత బాగుంది అసలు ఆ పీసు. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమేనండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, క్లియర్గా పెట్టండి, లేట్ అయినా రిప్లై ఇస్తాము. ఇవన్నీ ఫోటోలు తీసి పెట్టద్దు, మీకు ఏది వాంటెడ్ ఉందో అది మాత్రమే పెట్టండి. అవి లేకపోతే వేరే పెట్టండి. మా మొబైల్ స్టోరేజ్ కూడా అయిపోతుందండి మీరు పెట్టే ఫోటోలకి. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, చాలా బాగుంది. మొత్తం కాంతా work, just five fifty rupees. ఇది చూడండి మేడం, టిష్యూ ఏకదమ్ సూపర్ పీస్ అండి, ఫేవరెట్. ఇది లెహంగా ఓణికి యూజ్ అవుతుంది మేడం. ఇది మాత్రం అసలు ఎంత బాగుందో. ఇది ఆరు వందల యాభై రూపాయలండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇది ఆరు యాభై, మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ మీద ఓణి కూడా రెండున్నర మీటర్ వచ్చింది. హ్యాండ్ పెయింట్ వచ్చి దాని మీద అంతా కూడా వర్క్ ఇచ్చారు. హ్యాంగింగ్స్ చూడండి అసలు ఆరు యాభైకి ఇస్తాను. ఇదిగో ఇది ఆరు యాభై. నెక్స్ట్ మేడం ఇది చూడండి, భాగల్పూరి, ప్యూర్ భాగల్పూరి. ఇది చూడండి అసలు kantha work, five fifty rupees. Pure handloom linen knot work, bullion work, just five fifty rupees, ఐదు వందల యాభై. సో నచ్చితే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. పది పైన తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ కూడా ఉంటుంది. అబ్బా ఇది చూడండి ఎంత బాగుంది అసలు, వావ్ చాలా బాగుంది madam. Peach, baby peachish pink అండి, మొత్తం వర్క్ ఇచ్చారు. ఆరు యాభై అండి దీని కాస్ట్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మొత్తం మగ్గం వర్కేనండి. ఇది ఒక్కసారి దగ్గరగా చూపించు. మగ్గం వర్క్ బీడ్ వర్క్ అండి, హెవీది. మగ్గం వర్క్ బీడ్ వర్క్ అండి, హెవీది. ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నా. నెక్స్ట్ అండి ఫోర్ సైడ్ కట్ వర్క్ వచ్చింది. ఆ పీకాక్ అంతా బులియన్ వర్క్ వచ్చింది. మాకు ఇన్బాక్స్ నిండిపోతుందండి మెసేజ్లకి, ఏమని బాగున్నాయి బాగున్నాయి, కొత్తవి పెడుతున్నారు, కొత్త కొత్తవి పెడుతున్నారు, కొత్తవి పెడుతున్నారు అని. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి కలెక్షన్. చాలా అంటే చాలా బాగుంది మేడం ఐటమ్.
చాలా అంటే చాలా బాగుందండి ఐటమ్ మాత్రం, సూపర్ ఉంది మేడం. ఇది చూడండి, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీయే. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. పీస్ అమ్మితే సిక్స్టీ రూపీస్ సెవెంటీ రూపీస్ వస్తుందండి. అది కూడా షిప్పింగ్లో నాకు కట్ అయిపోద్ది. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, వెయ్యి పదిహేను వందలు విలువ చేసే చున్నీలు ఇవన్నీ కూడా వెయ్యి తక్కువ ఉండదండి. ఫోర్ సైడ్ కట్ వర్క్ వచ్చింది, ఐదు వందల యాభై రూపాయలు. టిష్యూ టిష్యూ మీద swan design, four side cut work, ఓణిలా కూడా ఉపయోగపడింది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఫోర్ సైడ్ కట్ వర్క్ అండి. ఈ బ్లూ కలర్ లో ఉన్నదంతా కూడా బులియన్ వర్క్ అండి. Four side cut work five fifty rupees. అసలు ఇది చూడండి, ఫ్లవర్ అంతా కూడా మొత్తం అంతా కూడా మనకి బులియన్ వర్క్ వస్తుంది, కాంతా work, five fifty rupees. Four side cut వర్క్లు వచ్చినాయి. నాలుగు సైడ్లు కట్ వర్కులు చేయాలంటే ఒక పూట అంతా తినేస్తుంది. చాలా బాగుంది. ఇది చూడండి, ప్యూర్ భాగల్పూరి మీద హ్యాండ్ పెయింట్ మీద వర్క్ అండి. ఆరు వందల యాభై ఇది మాత్రం, సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ మేడం ఇది చూడండి, Bhagalpuri, pure Bhagalpuri, pure madam item. ఇది చూడండి ఒరిజినల్, ఆ మీకు అంతా కూడా హ్యాండ్ తీగ, పిఠాయి తీగ వచ్చింది చూడండి. ప్యూర్ ఐటమ్స్ అండి. Only just five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు. నచ్చితే తీసేసుకోండి. వావ్, అండ్ ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. మొత్తం అంతా బులియన్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది item, just five fifty rupees. Next madam ఇది చూడండి, కాంతా వర్క్ ఐదు వందల యాభై. కలెక్షన్ అయితే అసలు సూపర్ గా ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. హ్యాండ్ వర్క్ అండి, ఐదు యాభై. ఇది చూడండి, లెనిన్ టిష్యూ, పిటాయి తీగ, టాజిల్స్ ఐదు వందల యాభై. అసలు ఇది చూడండి, చందేరి, ప్యూర్ చందేరి ఐదు యాభై. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మొత్తం కాంతా వర్క్ ఐదు యాభై. చాలా బాగుంది అసలు ఆ పీస్ అయితే. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో, not work bullion work అండి, బ్యూటిఫుల్ పీస్. కావాలంటే నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఎంత బాగుందో చూడండి పీసు, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు. చాలా బాగుందండి. ఇది చూడండి piece five fifty, super piece madam, pure. ఆహా బా హ్యాండ్లూమ్ క్రేప్ అండి. వావ్, ఒక్కసారి ఫ్లవర్ మొత్తం కుట్టారు చూడండి, ఫ్లవర్ అంతా కూడా కా బులియన్ చేశారు, బులియన్ వర్క్ చేశారు.
ఎక్స్పోర్ట్ అయింది.
పీస్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది, ఫైవ్ ఫిఫ్టీ. ఇది చాలా కాస్ట్లీదండి, కాశ్మీరీ వర్క్ అంటారు, చాలా బాగుంటుంది. Only five fifty. ఇది చూడండి టిష్యూ ఐదు వందల యాభై రూపాయలు, క్రోషో కట్ వర్క్, మొత్తం అంతా సెల్ఫ్ అంతా కూడా వర్కే, ఐదు యాభై. ఇది చూడండి చాలా మంచి పీసు, మొత్తం దీంట్లో మగ్గం వర్క్ వస్తుంది. భలే ఉంది madam piece, five fifty rupees, super piece అండి, ఐదు యాభై మేడం. ఏది నచ్చితే అది బుకింగ్ చేసేసుకోండి. టెన్ పది పైన తీసుకుంటే మాత్రం మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తా, వీటిల్లోనే చూపిస్తాను. ఇది చూడండి, అబ్బా ఎంత బాగుంది అసలు. ఆరు వందల యాభై, ఆరు యాభై, six fifty. Next madam five fifty. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఎక్సలెంట్ పీస్ అండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాస్ట్ మేడం, ఇంకా కలెక్షన్ అయితే లేదు. లాస్ట్ అండ్ ఫైనల్. రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి. ఇంకా అయిపోయింది మేడం ఐటమ్ అయితే మాత్రం. ఫాస్ట్గా మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఓకే, సింగిల్ కూడా ఉంటుంది, సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. రెండు తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగు. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్రైడే రోజు ఈ వీడియో రిలీజ్ అయిద్ది. మంచి ఆఫర్ ప్రైస్. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. చూడండి, కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఈ కలెక్షన్ అంతా కూడా ఇస్తున్నానండి. ఓకేనా? ఇప్పుడు కూడా మీరు లైక్ చేయకపోతే మాత్రం ఒప్పుకోను. ఇది సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై, చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ మేడం గారు ఇది చూడండి, ఐదు వందల యాభై రూపాయలు, ఫైవ్ ఫిఫ్టీ రూపీసే. నెక్స్ట్ మేడం ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు, ఫైవ్ ఫిఫ్టీ. ఇది చూడండి, ఐదు వందల యాభై రూపాయలు, ఐదు యాభై, ఐదు యాభై. లైకులు లైకులు కావాలా, కామెంట్స్ కావాలా? Next not work, bullion work దగ్గరగా చూపించరా. ఐదు యాభై. ఇది చూడండి అసలు, అబ్బా సూపర్ అసలు. ఐదు యాభై. చూడండి, చక్కగా మధ్యాహ్నం పూట వీడియో రిలీజ్ చేస్తామండి. ప్రశాంతంగా పూజ చేసుకోండి. అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. ఈ వీడియో ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క వ్యూయర్కి, మన సబ్స్క్రైబర్కి అందరికీ కూడా మంచిగా అందరూ సెలబ్రేట్ చేసుకోండి. మీకున్న దాంట్లో అమ్మవారిని పూజించండి. హంగులకి ఆర్భాటాలకి వెళ్ళొద్దు. నేనైతే వెళ్ళను మేడం, నాకున్న దాంట్లోనే చేస్తాను. ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలకి మాత్రమే. ఓకేనా? వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వాళ్ళు అంతకు పెట్టారు, మనం ఎంతకు పెడదాము, అది కాదండి. భక్తితో పూజించండి. ఓకేనా? అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు.
Double piece.
Next మీకున్న దాంట్లో మీరు ఎంత ఇవ్వాలనుకుంటారో ఒక్కరికి ఇచ్చిన తాంబూలము మీకున్న దాంట్లోనే షేర్ చేయి ఇవ్వండి. ఓకేనా? పీస్ అయితే ఇదండి, just five fifty rupees. Next madam ఇది చూడండి, చ ఎందుకో షేర్ చేయాలనిపించిందండి, అందుకే చెప్తున్నాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అజరక్, అజరక్లో కాంతా వర్క్, ప్యూర్ మేడం, అజరక్లో కాంతా వర్క్ చాలా బాగుందండి. ఓకే, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
ఇంకా
సింగిల్ రూపీ కూడా తగ్గదు ఇక, ఫైనల్ ఇక ఐదు వందల యాభై. ఇది ఆల్రెడీ చూపించాను, డబల్ పీస్ ఫైవ్ ఫిఫ్టీ.
ఇది డబల్ పీస్.
ఇది బ్రహ్మాండంగా ఉందండి, మొత్తం not work bullion work అండి, చాలా బాగుంది అసలు. లాస్ట్ అండ్ ఫైనల్ మరొక బ్లాక్ బాస్టర్ కలెక్షన్స్తో కలుసుకుందామండి మరి, ఓకేనా? చున్నీలు వీడియో అయితే పెట్టాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఆర్డర్ చేసుకోవాలనుకున్న లేట్ అయినా రిప్లై ఇస్తాం కంపల్సరీగా. పీస్ ఉంటే మాత్రం ఎవరిని వదిలిపెట్టం, ఏ ఒక్క కస్టమర్ని వదలం. Bye bye.